నమస్తే, welcome to hashtag U. నా పేరు సందీప్. టీడీపీ తెలంగాణ వ్యాప్తంగా సభలు పెట్టి బలోపేతం చేయాలనుకుంటుంది, బీజేపీ తోటి పొత్తు పెట్టుకోవాలని చూస్తుంది, కానీ బీజేపీ మాత్రం నో చెప్తుంది. దీని వెనుక టీడీపీ తోటి చంద్ర revanth reddy సీక్రెట్ ఆపరేషన్ చేస్తున్నాడని మాకు తెలుస్తుంది. అది ఎంతవరకు ఫలిస్తుంది అనేది మన సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ఆర్ గారిని అడిగి తెలుసుకుందాం. revanth reddy టీడీపీ తోటి సీక్రెట్ ఆపరేషన్ చేస్తున్నాడని ప్రచారం జరుగుతుంది, అందులో నిజం ఎంత? అలానే బీజేపీ కూడా టీడీపీ కూడా తెలంగాణ వ్యాప్తంగా సభలు పెట్టాలని బీజేపీ తోటి పొత్తు ఉంటుందని ప్రచారం జరుగుతుంది, అది కూడా నిజమేనా?
సో ఇది ఎన్నికల టైం, ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఏ పార్టీకి ఆ పార్టీయే ఎవరికి వాళ్ళే సొంత వ్యూహాలను సొంత ఎత్తుగడలతోటి వెళ్తూ ఉంటాయి. ఆ క్రమంలో తెలుగుదేశం పార్టీతోటి పొత్తు బీజేపీ ఉంటుందా ఉండదా అనే దాని మీద చర్చ చాలా విస్తృతంగా జరుగుతుంది. ప్రత్యేకించి ఖమ్మంలో చంద్రబాబు నాయుడు సభ సక్సెస్ అయిన తర్వాత నుంచి ఇది మొదలైంది. సో బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని తెలుగుదేశం పార్టీ ప్రయత్నాలు చేస్తుందని చెప్పి రేవంత్ రెడ్డికి సమాచారం ఉంది. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పాటు revanth reddy పనిచేశారు కాబట్టి అక్కడ జరిగేటువంటి రాజకీయ పరిణామాలు ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి చేరతాయి. అంటే బీజేపీ తెలుగుదేశం పార్టీ పొత్తు ఓకే అవుతుంది అని చెప్పి సంకేతాలు తెలుసుకున్న వెంటనే చంద్రబాబు నాయుడు మీద రివర్స్ అవుతున్నాడు ఇప్పుడు revanth reddy. ఏ విధంగా అవుతున్నాడు? ఇప్పుడు జరి ఇవాళ జరిగినటువంటి గాంధీ ఐడియాలజీ సంబంధించినటువంటి సమావేశంలోనే చంద్రబాబు నాయుడికి క్షేత్రస్థాయిలో బలం లేదు, అది కేవలం మీడియా ప్రచారం అని చెప్పి చెప్తూ ఉన్నాడు.
మీడియాతోటి చేస్తున్నాను.
ఆ విధంగా ఒకవైపు అంటూనే ఇంకొక వైపు ఒకవేళ కనుక బీజేపీ పొత్తు లేకపోతే, అంటే మాకు పొత్తు అవసరం లేదు తెలుగుదేశం పార్టీతో అని చెప్పి బండి సంజయ్ ఇటీవల కాలంలో చాలా తేల్చి చాలా క్లియర్గా చెప్పారు కాబట్టి ఇటీవల జరిగినటువంటి బీజేపీ మీటింగ్స్లో ఒకవేళ పొత్తు లేకపోతే చంద్రబాబు నాయుడు సహకారం తీసుకోవడానికి తెర వెనుకైతే revanth reddy ప్రయత్నం చేస్తున్నాడు. ఎప్పుడు కూడా ఆ డోర్ని అయితే ఓపెన్ చేసి పెట్టుకున్నాడు revanth reddy. ఎందుకంటే రాజకీయపరమైనటువంటి గురువు చంద్రబాబు నాయుడు కాబట్టి చంద్రబాబు నాయుడు తోటి ఎప్పుడైనా కానీ కలిసి రాజకీయాలను నడపడానికి ఏమాత్రం revanth reddy వెనుకడుగు వేయరు. దానికి కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఓటర్స్ ఉన్నారు అనేది ఆయనకి తెలుసు. క్షేత్రస్థాయిలో బలమైనటువంటి క్యాడరు లేదా సీనియర్స్ కొంతమంది టీఆర్ఎస్ పార్టీకి లేదా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళినప్పటికీ ఓటర్లు ఉన్నారు, ప్లస్ ఆ పార్టీకి అంటూ వెనుకబడినటువంటి వర్గాలు ఉన్నారనేది రేవంత్ రెడ్డికి బాగా తెలిసినటువంటి అంశం. అందుకే revanth reddy ఒకవైపు చంద్రబాబు నాయుడిని దూరం చేసుకునేలా మాట్లాడినప్పటికీ కూడా ఆయన తెర వెనుకైతే డెఫినెట్గా తెలుగుదేశం పార్టీతోటి అనుకూలంగా ఉండేందుకే ప్రయత్నం చేస్తాడు. దానికి కారణాలు ఏంటంటే మల్కాజ్గిరిలో ఎంపీగా ఆయన గెలవడానికి కారణమే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ మద్దతు లేకపోతే ఆయన మల్కాజ్గిరిలో పరిచయం లేనటువంటి లీడర్, ఆయన ఆయన ఎంపీగా అక్కడ గెలవగలిగాడు. సో అలాగే గ్రేటర్ హైదరాబాద్లో కానీ దక్షిణ తెలంగాణలో ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. తెలుగుదేశం పార్టీ గెలుపోవటంలో నిర్ణయించేటువంటి కాన్స్టిట్యున్సీలు సుమారు ముప్పై నుంచి నలభై దాకా ఉన్నాయని చెప్పేసి సర్వేలు చెప్తూ ఉన్నాయి. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీని యాంటీగా చేసుకుంటాడు revanth reddy అని చెప్పి అనుకోలేం, పూర్తిగా యాంటీ చేసుకుంటాడని. కానీ ఇప్పుడు తాజాగా మారినటువంటి రాజకీయ పరిణామాలు లేదా బీజేపీకి దగ్గర అవుతుంది తెలుగుదేశం పార్టీ అనేటువంటి అంశాన్ని పసిగట్టినటువంటి revanth reddy తాత్కాలికంగా చంద్రబాబు నాయుడు రాజకీయాన్ని లేదా చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి అంశాలని ప్రస్తావిస్తూ ఆయన నెగిటివ్ కోణం నుంచి మాట్లాడుతున్నాడు. కానీ ఆయన ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కంప్లీట్గా మానసికంగా దూరం అయ్యేటువంటి పరిస్థితి లేదు. దానికి కారణం ఏంటంటే పీసీసీ అధ్యక్షుడైనటువంటి revanth reddy తొలి రోజుల్లో చంద్రబాబు నాయుడు ముద్రను ప్రతి వేదిక మీద కూడా ఎదుర్కొన్నాడు. అనేకమైనటువంటి టీవీ ఛానల్స్కి లేదా మీడియా వేదికలకు వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడే పీసీసీ అధ్యక్షుడిగా నీకు ఇప్పించాడంట కదా, లో చంద్రబాబు నాయుడే ఈ మొత్తం లాబింగ్ చేశారట కదా, ఇలాంటి ప్రశ్నలు ఎదుర్కోవడం జరిగింది పదే పదే. ప్లస్ ఆయన తెలుగుదేశం పార్టీ లీడర్ కింద ఇప్పటికి కూడా పీసీసీ అధ్యక్షుడు అయినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ లీడర్ కింద చాలామంది కూడా ఆయన్ని చూస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఆ ముద్ర పోగొట్టుకోవడానికి ఆయన ఒకనొక సందర్భంలో చంద్రబాబు నాయుడు మనిషి అంటే నేను చెప్పు తీసుకుని కొడతా అనేటువంటి వ్యాఖ్యను కూడా, తీవ్రమైనటువంటి వ్యాఖ్యను కూడా ఆయన ఉపయోగించాడు. ఆ తర్వాత మళ్ళీ ఎన్నికల సందర్భంగా, మునుగోడు ఉప ఎన్నికల సందర్భంగా ఎస్ చంద్రబాబు నాయుడు నాకు రాజకీయ గురువు, చంద్రబాబు నాయుడే నాకు లీడరు అని చెప్పి మళ్ళీ ఆయన చెప్పినటువంటి సందర్భాన్ని మనం చూసాం.
మునుగోడు సభ,
అంటే revanth reddy ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగానే మాత్రమే మాట్లాడతాడు తప్పితే మానసికంగా తెలుగుదేశం పార్టీకి ఆయన దూరం అయ్యేటువంటి పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు అడుగులో అడుగు వేసేటువంటి లీడర్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు, అదే అనుకూలంగా ఉంటే. ఒకవేళ ఆయన కనుక అనుకూలంగా లేదు, రాజకీయ పరిణామాలన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నాయంటే చంద్రబాబు నాయుడిని మరొక రకంగా విమర్శిస్తూ చంద్రబాబు నాయుడు ముద్రను చెడిపేసుకునేటువంటి సాహసం, అలాంటి ప్రయత్నం చేస్తాడు. చేసినప్పటికీ అది తెర ముందుగా కనిపిస్తుంది తప్పితే తెర వెనుక మాత్రం డెఫినెట్గా చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి ఆయన దూరం కాలేడు. ఇవాళ కూడా సీతక్క అదే చెప్తుంది, పార్టీలు వేరైనా కానీ నాకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి లీడరు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆమె బహాటంగా చెప్తుంది, ఇవాళ కూడా చెప్తుంది.
చంద్రబాబు
సో ఇప్పుడు రేవంత్ రెడ్డిని సీతక్కని మనం వేరువేరుగా చూ చూడలేము, వాళ్ళిద్దరు కూడా అంత ఆ అన్నా చెల్లెల మాదిరిగా ఉంటారు. ప్లస్ revanth reddy ఒక సందర్భంలో ఏం చెప్పారు, ఒక కుర్చీ కనుక ఉంటే ఆ కుర్చీలో ఎవరు కూర్చోవాలి అని చెప్పి ఏఐసిసి అడిగితే నేను సీతక్కనే కూర్చోబెడతాను అని చెప్పి చెప్పాడు. నేను నుంచుంటాను, సీతక్కనే కూర్చోబెడతాను అని చెప్పి. అంటే వాళ్ళిద్దరిని వేరువేరుగా వేరు చూసి మనం వేరువేరుగా చూడలేనటువంటి పరిస్థితి. అంటే వాళ్ళిద్దరి యొక్క ఉమ్మడి రాజకీయ గురువు ఎవరు? చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు
సో మానసికంగా చంద్రబాబు నాయుడిని రాజకీయ రాజకీయ పరంగా దూరం అయితే చేసుకునే పరిస్థితి లేదు. మారుతున్నటువంటి పరిణామాల క్రమంలో లేదా ఏ రోజుకు ఆ రోజు జరుగుతున్నటువంటి రాజకీయపరమైనటువంటి సమీకరణాలు, వచ్చేటువంటి ఎన్నికల్లో రాజకీయపరమైన ఎత్తుగడలు, వీటన్నిటి దృష్ట్యా తెర ముందు మాత్రం చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా ఆయన చరిష్మాన్ని తగ్గించేటువంటి ప్రయత్నం revanth reddy చేయడానికి సాహసం అయితే చేస్తాడు. బట్ అది కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ బీజేపీ పొత్తు కనుక కన్ఫర్మ్ అయితే, కన్ఫర్మ్ కాబోతుందని చెప్పి సంకేతాలు ఉన్నాయి కాబట్టి ఆయన మొదలుపెట్టాడు ఇప్పుడు. సో రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ పొత్తు ఉండదని తెలిస్తే మళ్ళా ఇదే revanth reddy చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని, చంద్రబాబు నాయుడు చేసినటువంటి అభివృద్ధిని, హైదరాబాద్ని ఆయన కల్ప కామధేనువుగా కల్పతరువుగా ఏ విధంగా మార్చాడు అనేటువంటి విషయాన్ని కేటీఆర్ కన్నా కూడా ఎక్కువగా revanth reddy చెప్పేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు వేసేటువంటి ఎత్తుగడలకు అనుగుణంగానే revanth reddy యొక్క మాటలు కానీ revanth reddy యొక్క అడుగులు కానీ ఉంటాయని చెప్పి మనం చెప్పొచ్చు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ప్లస్ ఆయన రాజకీయపరమైనటువంటి గురువు కూడా. సో రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ బీజేపీతో పొత్తు కుదరనటువంటి పక్షంలో మళ్ళా రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది మాదిరిగా తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో దగ్గర అయ్యి పోటీ చేసేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు, కొట్టేయలేము. అంటే రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఏది శాశ్వతంగా ఉండదు, ఎప్పుడు శాశ్వత శత్రువులు రా రాజకీయాల్లో ఉండవు. అలాగే రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు మాత్రమే ఉంటాయని అంటుంటారు. సో ఇలాంటి పదాలు తరచుగా రాజకీయాలు వినిపిస్తుంటాయి కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో రాజకీయపరమైనటువంటి ఎత్తుగడలు, పొత్తులు వీటన్నిటిని దృష్ట్యా కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ మీద ఆధారపడి ఉంది కాబట్టి తెలంగాణలో గెలుపోటములు, రాజ్యాధికారం అనేది దానికి అనుగుణంగా అడుగులు వేయడానికి revanth reddy సిద్ధంగా ఉంటాడు. సో చంద్రబాబు నాయుడు వేసేటువంటి అడుగులకు అనుగుణంగానే ఆయన అడుగులు కూడా ఉంటాయి. ఆయన అంటే ఆయన అడుగులు అడుగు వేయాలా, లేదా ఆయన అడుగుకి వెనకడుగు లేదా పక్క అడుగు వేయాలా, పక్కన వేయాలా అనేది ఈ చంద్రబాబు నాయుడు వేసేటువంటి అడుగుల మీద ఆధారపడి ఉంటుంది revanth reddy ఎప్పుడు కూడా. సో కాబట్టి మనం వేరువేరుగా మనం చూడలేము. సో revanth reddy భవిష్యత్తులో ఒకవేళ బీజేపీతో తెలుగుదేశం పార్టీ పొత్తు లేకపోతే కనుక మళ్ళీ సంప్రదింపులు జరిపి కాంగ్రెస్తో పొత్తుకు చంద్రబాబు నాయుడు ఒప్పించేటువంటి ప్రయత్నం కూడా చేస్తాడు revanth reddy.
కాంగ్రెస్తో పొత్తు ఉంటుందా?
ఆ ఆ సాన్నిహిత్యం వాళ్ళిద్దరి మధ్య ఉంది కాబట్టి.
ఓకే
సో కాబట్టి ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి విమర్శల కింద మనం అనుకోవాలి తప్పితే వాళ్ళిద్దరూ రాజకీయ పరంగా మనం గురు శిష్యులుగానే డెఫినెట్గా భావించాలి. వాళ్ళు కూడా అదే భావిస్తారు మానసికంగా. తెర ముందు మాత్రం ఇదంతా కనిపించేటువంటి ఒక సినిమా అని చెప్పి అనుకోవాలి మనం.
ఓకే శేషర్ గారు, revanth reddy సీఎం అవుతాను, నేనే సీఎం అని ఈ మధ్య ప్రైవేట్ సంభాషణలు చెప్తున్నారు కదా, అతని ఆశలు ఎలా నెరవేరుతాయి?
సో ఒకటేంటంటే బండి సంజయ్ ఏదైతే ఇటీవల కాలంలో జరిగినటువంటి బీజేపీ సమావేశాలు, హైదరాబాద్ కేంద్రంగా జరిగినటువంటి సమావేశాల్లో ఒక దిశానిర్దేశం బీజేపీకి సంబంధించినటువంటి లీడర్లు ఇవ్వడం జరిగింది. ఆ దిశానిర్దేశంలో ఏంటంటే తెలుగుదేశం పార్టీతో ఎట్టి పరిస్థితుల్లో పొత్తు ఉండదు అనేటువంటిది ఒక దిశానిర్దేశం. ఆ విషయాన్ని బండి సంజయ్ మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. దాంతో revanth reddy సీఎం ఆశలు మరింత పెరిగాయని చెప్పుకోవచ్చు. సీఎం రేసులో ఆల్రెడీ ఉన్నాడు revanth reddy. ఆయన ఆ సీఎం రేసులో మరింత దూకుడు పెంచాడని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీజేపీతో బీజేపీ తెలుగుదేశం పార్టీ పొత్తు ఉండదని చెప్పి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు బండి సంజయ్ చెప్పాడు అని అంటే అది బీజేపీ అధిష్టానం నుంచి వచ్చినటువంటి సంకేతంగా సర్వసాధారణంగా అనుకుంటారు. అదే నిజమైతే కనుక revanth reddy ఏదైతే ఆయన ఆశిస్తున్నారో, ఏదైతే ఆయన అంతిమ లక్ష్యము, లేదంటే ఆయన యొక్క గోల్ అనుకుంటున్నారో ఆ గోల్ రీచ్ అవ్వడానికి అనుకూలమైనటువంటి వ్యాఖ్యలు అవి. సో దాంతో ఈ రే revanth reddy కూడా స్పీడ్ పెంచాడు అని చెప్పి అనుకోవాలి. సో ఎలా ఆయన ఆశలు నెరవేరేటువంటి అవకాశం ఉంది అనేది ఒక రాజకీయ విశ్లేషణ కనుక మనం చేసుకుంటే, రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ బీజేపీతో పొత్తు లేకపోతే కనుక తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోవడం కన్నా కూడా మిగిలినటువంటి పక్షాలను కలుపుకుని పోయేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తుంది. ఆ చేసినప్పుడు ఏమవుతుందంటే బీజేపీ ఒంటరిగా వెళ్తే కనుక బీఆర్ఎస్ పార్టీ కమ్యూనిస్టులు కలిసేటువంటి అవకాశం ఉంది. సో అప్పుడు కమ్యూనిస్టుల యొక్క మద్దతు లేదు కాబట్టి ఈ చిన్న చిన్న పార్టీలతోటి revanth reddy అటు బీఎస్పీ తోటి ఇటు తెలుగుదేశం పార్టీ తోటి అవసరమైతే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీతోటి కూడా సంప్రదింపులు జరిపి ఒక కూటమిగా ఏర్పాటు చేసుకొని అధి అధికారం కోసం ఆయన దూకుడుగా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి అప్పుడు ట్రయాంగిల్ ఫైట్ ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఇప్పుడు బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు కనుక నిజమైతే revanth reddy నెత్తిన పాలు పోసినట్టే అనుకోవాలి. అప్పుడు కూటమిగా ఏర్పడినప్పుడు Telugu Desam party, Congress, B S P, Telangana Congress, తెల వైఎస్ఆర్ తెలంగాణ ఈ పార్టీలను ఒక కూటమిగా కనుక వెళ్ళి ప్రజల మధ్యకు వెళ్తే కనుక అధికారం అనేది చాలా క్లియర్గా అందుకునేటువంటి అవకాశం ఉంది. revanth reddy బహుశా ఆ దిశగా దూకుడుగా వెళ్తున్నారు అనుకోవాలి. ఎందుకంటే ఇటీవల కాలంలో బీఎస్పీ కన్వీనర్గా తెలంగాణకు ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని కూడా కలవడం జరిగింది, ఆయనతోటి కూడా సంప్రదింపులు జరపడం జరిగింది. అవసరమైతే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చీఫ్ షర్మిలతో కూడా ఆయన సంప్రదింపులు జరుపుతారు అని కూడా తెలియదు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే వాళ్ళ మధ్య ఒక రకమైనటువంటి అండర్స్టాండింగ్ ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ వర్గాల్లోనే చర్చ జరుగుతుంది. సో ఆమె ఆల్రెడీ ఇప్పుడు ఖమ్మంలో నేను పాలేరు నుంచి పోటీ చేస్తానని చెప్పి అనౌన్స్ చేశారు కూడా షర్మిల. సో ఈ ఈ డెవలప్మెంట్స్ వీటన్నింటి కనుక మనం కనుక తీసుకుంటే ఇప్పుడు బండి సంజయ్ అదే స్టాండ్ మీద ఉంటే కనుక డెఫినెట్గా బీజేపీ నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కమ్యూనిస్టులు బీఆర్ఎస్ ఒకవేళ కలిసి వెళ్ళినప్పటికీ కూడా ఈ కూటమి చిన్న పార్టీలతో కనుక ఏర్పాటు చేసుకుంటే కనుక ఆల్రెడీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇప్పటికే స్వారోస్ని యాక్టివ్ చేశాడు కాబట్టి ఒక స్వారోస్ పనిచేసేటువంటి అవకాశం ఉంది. రెడ్డి కమ్యూనిటీ మొత్తం కూడా ఇప్పుడు షర్మిల అలాగే రేవంత్ రెడ్డిని చూసి రెడ్డి కమ్యూనిటీ ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక వెనుకబడిన వర్గాలు ఎలాగో తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటారు కాబట్టి వెనుకబడిన వర్గాల్లో ఉండేటువంటి అవకాశం ఉంది.
మద్దతు చేస్తారు.
అటు బీసీలు, ఇటు రెడ్డి, అటు మతపరంగా కూడా క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ కూడా ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంది. ముస్లిం ఓట్ బ్యాంక్ కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇలా సామాజిక ఈక్వేషన్, సామాజిక ఇంజనీరింగ్ చూసుకున్నప్పటికి కూడా కలిసి వచ్చేటువంటి అంశం. ఈ ఈక్వేషన్స్ అన్నింటిని చూసిన తర్వాత revanth reddy దూకుడు పెంచాడు అని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఆయన ఏదైతే లక్ష్యం అనుకుంటున్నాడో సీఎం పది, ఆ లక్ష్యం దిశగా ఆయన అడుగులు వేస్తున్నారు. ఆ అడుగులు వేసేటువంటి క్రమంలో ఏ రోజుకు ఆ రోజు మారినటువంటి రాజకీయ పరిణామాలకు అనుగుణంగా ఆయన మాటలు, ఆయన వ్యాఖ్యలు ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఆయన ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యల్ని పరిగణలోకి తీసుకుని చంద్రబాబు నాయుడికి యాంటీగా ఆయన వెళ్ళబోతున్నారని చెప్పి మాత్రం మనం అనుకోలేము శాశ్వతంగా.
కానీ మనం చూసుకుంటే బీఆర్ఎస్ తోటి కాంగ్రెస్ పొత్తు ఉంటుందని ప్రచారం జరుగుతుంది. మళ్ళీ అలా జరిగినప్పుడు revanth reddy సీఎం అవ్వడానికి ఛాన్స్ ఉండదు కదా.
సో అదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటుందంటే రాజ్యాధికారం తెలంగాణలో వస్తుందని చెప్పేటువంటి ఒక ఆశ. సర్వేలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి అవకాశం ఉంది అని చెప్పి అటు కర్ణాటకలో కానీ ఇటు తెలంగాణలో కానీ ఉన్నాయి. సో ఈ క్రమంలో రాజ్యాధికారం రావాలంటే బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి అవసరం ఉండదు.
ఓకే
ఒకవేళ అంటే అసెంబ్లీకి ఒక ఈక్వేషన్, లోక్సభకు మరొక ఈక్వేషన్లో కనుక వెళ్తే అసెంబ్లీ వరకు మాత్రం బీఆర్ఎస్ పార్టీకి దూరంగా ఉంటుంది. లోక్సభకు వచ్చేటప్పుడు మాత్రం బీఆర్ఎస్ కాంగ్రెస్ పొత్తు పెట్టుకుని జాతీయ ఈక్వేషన్లో వెళ్ళేటువంటి అవకాశం ఉంది. గతంలో కూడా అనేక సందర్భాల్లో ఇలాంటి ఈక్వేషన్స్ నడిచాయి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా నడిచాయి. అంటే రాష్ట్రంలో ఒక ఈక్వేషను, దేశంలో ఒక ఈక్వేషను. అలాగే దేశంలో కూడా బయట నుంచి మద్దతు ఇచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు, కూటమిలో మద్దతు ఇచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే పరిస్థితులకు అనుగుణంగా ఇవన్నీ మారుతూ ఉంటాయి. ఒకవేళ కనుక బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులు పొత్తు పెట్టుకుంటే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా revanth reddy అసలు కాంగ్రెస్ పార్టీలోనే ఉండేటువంటి కొనసాగేటువంటి అవకాశమే ఉండదు.
ఓకే
అసలు బహుశా ఆ దిశగా ఆయన ఉండడు అనుకుంటున్నాం. ఎందుకంటే ఒకే వేదిక మీద కేసీఆర్ని రేవంత్ రెడ్డిని మనం చూడలేము, చూసేటువంటి పరిస్థితులు కూడా రావు. కాబట్టి ఆయనే పార్టీని వీడి వెళ్ళేటువంటి అవకాశం ఉంది.
కొత్త పార్టీ పెడతాడా మరి అప్పుడు?
సో అప్పుడు ఆయన కొత్త పార్టీ అయినా పెట్టచ్చు, లేదా ఆ రోజుకి తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది అనుకుంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి మళ్ళీ రీబ్యాక్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి.
టీడీపీ మరి టీడీపీ వాళ్ళు తీసుకుంటారా చంద్ర revanth reddy రీబ్యాక్ అవుతానంటే?
అంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఒకవేళ నాయకత్వం కనుక ఒప్పుకుంటే, ఇప్పుడు ఆల్రెడీ కాసాని జ్ఞానేశ్వర్ బీసీలు తొంభై మూడు కులాలకు సంబంధించినటువంటి ఒక ప్రతినిధిగా ఆయన ఉన్నాడు. సో పార్టీని బలోపేతం చేస్తున్నాడు ఆయన. ఇప్పటికే ఖమ్మం సభను సక్సెస్ చేశాడు. నిజామాబాద్ సభను జనవరి మూడో వారం పెట్టాలనుకుంటున్నాడు, మూడో వారంలో. సో అంటే నెలాఖరికి అనుకు నెలాఖరికి అది కూడా సక్సెస్ అవుతుందని చెప్పి అనుకున్నారు. ఇప్పటి నుంచే సక్సెస్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఆ సభ అయిన తర్వాత వరంగల్లో పెట్టాలనుకుంటున్నారు, వరంగల్ తర్వాత సికింద్రాబాద్లో పెట్టాలనుకుంటున్నారు.
తెలంగాణ వ్యాప్తంగా అనుకుంటున్నారు
ఈ సభలు మొత్తం కనుక సక్సెస్ అయితే కనుక డెఫినెట్గా ఇప్పుడు తొంభై మూడు కులాలకు సంబంధించిన ప్రతినిధి కాబట్టి ఆయన వెనుకబడినటువంటి వర్గాలు తెలుగుదేశం పార్టీకి ఉంటాయి. ప్లస్ గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి ఆయన చంద్రబాబు నాయుడు గతంలో చేసినటువంటి డెవలప్మెంట్ని చూసి డెఫినెట్గా ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి దానికి revanth reddy కూడా యాడ్ అయితే అప్పుడు ఆటోమేటిక్గా మీకు రాజ్యాధికారం దిశగా లేదంటే అట్లీస్ట్ కింగ్ మేకర్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
రెడ్డి సంబంధించి
సో కాబట్టి కాంగ్రెస్ బీఆర్ఎస్ పొత్తు అసెంబ్లీలో ఉండే పని అయితే revanth reddy కంటిన్యూ కాడు అని చెప్పి మాత్రం మనం చెప్పుకోవచ్చు.
ఓకే,
కాడు అయ్యేటువంటి అవకాశం లేదు, దాదాపుగా ఆయన ఉండేటువంటి అవకాశం ఉంది, కాంగ్రెస్ పార్టీలో కొనసాగేటువంటి అవకాశం లేదు. అదే ఆ పొత్తు కనుక ఖరారు అయితే అంటే కాంగ్రెస్ పార్టీ కూడా ట్రా చాలా స్ట్రాటజీగా వెళ్తుంది. వాళ్ళకి ఏంటంటే ఢిల్లీ పీఠం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ రాష్ట్రంలో అధికారం కన్నా ఢిల్లీలో అధికారం ఉండాలి. కాకపోతే ఇక్కడ కలిసి వచ్చేటువంటి అంశం ఏంటంటే అసెంబ్లీ ఎన్నికలు ఒకసారి, లోక్సభ ఎన్నికలు మరొకసారి వస్తున్నాయి కాబట్టి ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలకు ఒక ఈక్వేషన్, లోక్సభ ఎన్నికలకు ఇంకొక ఈక్వేషన్ తీసుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి అవకాశం ఉంది కాబట్టి బహుశా రేవంత్ రెడ్డికి అలాంటి ప్రతిబంధకాలు ఉండకపోవచ్చు.
లోక్సభ ఎన్నికలు లోక్సభకి పొత్తు పెట్టుకునే అవకాశం ఉందంటారా? ఓకే ఓకే సార్ గారు, thank you. సీఎం రేస్లో మాత్రం revanth reddy దూకుడుగా వెళ్తున్నాడు. ప్రస్తుతం కూడా అన్ని ఆయనకి సపోర్ట్ ఇస్తున్నాడో తెలుస్తుంది. కానీ ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అనేది మనం చూద్దాం.